మీ యొక్క వెర్రి తిర్రి వేసాల వల్ల మీ పాగల పని వల్ల ఎవరు తప్పది దాని మీద ఉరుకు లేదు పరుకు లేదు ఏం చేస్తారో చెప్పరు పోయిన పంట పోయినా ముందరికన్నా బతుకుదామంటే రైతులకు వచ్చేది అది ఒకటే పని దాని సంగతి ఏంది రుణమాఫీ మీద పెద్ద వ్యవసాయ సంక్షోభం వేసేటట్టుంది కూడా దానికి ఎవరి జవాబుదారీ బ్యాంకర్లతో ఎందుకు మాట్లాడతలేరు ఎందుకు బ్యాంకులు నోటీస్ ఇస్తే మీరు మౌనం పాటిస్తున్నారు దాని అర్థమైంది దాన్ని కూడా వెంటనే తేల్చాలి మిమ్మల్ని వేటాడతాం వెంటాడతాం ఆ విధంగా బోనస్ ఇస్తామని మాట్లాడింది అన్ని పంటలకు ఇలా నేను పేపర్లో చూసిన జొన్న పంట సగమే కొంటామని అన్ని పంటలు మొత్తం కొంటాం అన్నిటికీ బోనస్ ఇస్తాం ఇలా జొన్న పంట వచ్చింది సగం మాత్రమే కొంటామని చెప్పి అంటున్నారు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా జొన్న పంటకు బోనస్ ఇచ్చి పూర్తి పంట కొనాలే ప్రభుత్వం ఆ పంట చేతికి వచ్చింది పోయిన పంట పోయింది కానీ మిగిలిన పంట అది వచ్చింది అట్లనే వర్షాకాలం వడ్లు వస్తే దానికి బోనస్ ఇవ్వలే క్వింటాల్కి ఐదు వందలు కట్టిస్తామని మాట్లాడి ఇయ్యలే రూపాయి ఇయ్యలే ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు పెట్టినామని చెప్పింది ఇస్తారా ఇవ్వరా దాని మీద ఉరుకు లేదు లేదు ఇవ్వకపోతే మాత్రం మిమ్మల్ని వెంటాడతాం మీరే చెప్తున్నారు కదా ఇది రిఫరెండం అనుకోని మాకు అయిందని మీకు చూపిస్తారు ప్రజలు ఇప్పుడు ఇక మీ సంగతి చూపిస్తారు బోనస్ ఇవ్వకపోతే మిమ్మల్ని ఎట్లా బోగస్ అని చెప్పి మీకు ఎట్లా బుద్ధి పెట్టానో కరువు కాల్చి వాత పెట్టానో పెడతారు మీకు ఇప్పుడు దానికి ఎలక్షన్ కూడా అడ్డం రాదు అది కూడా నేను చెప్తా ఉన్నా ఎలక్షన్ కమిషన్ మీరు రాయలే ఎలక్షన్ కమిషన్ మీరు చిత్తశుద్ధి ఉంటే రాయాలి మాకు బోనస్ ఇచ్చేది ఉంది రైతాంగానికి ప్రకటించినాం పర్మిషన్ ఇయమనాలి ఒకవేళ ఇయ్యరు ఏ రైతు జంతనో లెక్క పెట్టి ఎలక్షన్ కమిషన్ అడ్డం వస్తే పదమూడు తారీఖు నాడు పోలింగ్ అయిపోతుంది ఆ తర్వాత ఇవ్వండి ఏ రైతు జంతనో అకౌంట్ ఫర్ చేయండి మిమ్మల్ని వదిలిపెట్టం బీఆర్ఎస్ మిమ్మల్ని వెంటాడుతుంది రైతులు ఉద్యమానికి సిద్ధంగా ఉన్నారు ఎన్ని వాగ్దానాలు ఎక్కువారండి ఒక్కరినొక తెల్లరా మీరు చేసింది మూడు నాలుగు నెలలు ఇంత ఆగమా గొర్రెల యూనిట్లు వందల కోట్ల రూపాయల పాపం యాదవ్ సోదరులు కట్టినారు ఆ యూనిట్లు ఇస్తారని ఆశప బంద్ కథం ఇయనే బంద్ గొర్రెల యూనిట్లు బంద్ ఇస్తారా సస్తారా ఏం చేస్తారు అది లేదు మీద యాదవ్ సోదరులు రెడీ ఉన్నారు మిమ్మల్ని ఏ విధంగా శిక్షించానో శిక్షించడానికి అదేవిధంగా దళిత బంధు మేము ఒక లక్ష ముప్పై వేల మందికి శాంక్షన్ చేసినాం మేము పది లక్షలు ఇచ్చేవాళ్ళం మీరు వాగ్దానం చేసింది పన్నెండు లక్షలు ఇస్తామని దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు మేము రిలీజ్ చేసిన డబ్బు కూడా ఫ్రీజ్ చేసి పడేసింది నేను దళిత సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇటువంటి మొండి సర్కారుకు ముద్రని ముద్రనుద్రవేశ సర్కారుకు బడతలు పెట్టుకొని వాయించడమే కరెక్టు